జాగ్రత్తగా వినండి. కత్తులున్నవాడు భయపడ్డాడు, ఈటలున్నవాడు భయపడ్డాడు, అనుభవం ఉన్నవాడు పరిగెత్తిపోతున్నాడు, పిరికాత్మ కలిగిన వాడే వెనకకు పరిగెత్తుకుపోతుంటే ధైర్యము కలిగిన వాడే దావీదు ఒక్కడే గొల్యాతును ఎదిరించడానికి ఒడిసెల పట్టుకుని తిరిగి ఆ యొక్క యుద్ధ రంగంలోనికి దిగాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఆ ఒడిసెల పట్టుకుని ఆ యుద్ధ రంగంలోనికి దిగి ఆ ఇక్కడ అంటున్నాడు, గొలియాతు అంటాడు, ఎరా నేను కుక్కనా, నా దగ్గరికి ఒడిసెల పట్టుకుని కర్ర కట్టుకుని వస్తున్నావు అంటే దావీదు అంటాడు, ఈరోజు నిన్ను చంపి నేను ఖచ్చితంగా నిన్ను ఆకాశ పక్షులకు ఆహారంగా వేస్తానంటాడు. యుద్ధము చేయవాడినైనా కానీ యుద్ధము జరిగించేవాడు మాత్రం యెహోవాయే అంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఒడిసెల పెట్టి గిర్ర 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 తిప్పి ఒడిసెలతో రాయి విసరగాని ఒక్క రాయికి గొలియాతు నేలన పడిపోతాడు. వెంటనే గొల్యాతు దగ్గరికి వెళ్ళి దావీదు గొల్యాతు కత్తిని తీసుకుని గొల్యాతు తలను చితక నరికేస్తాడు. జాగ్రత్తగా ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఆ యొక్క అనుభవం కలిగిన వారికి లేనటువంటి ధైర్యము దావీదుకి ఎక్కడి నుండి వచ్చింది? నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మిగతా వాళ్ళందరూ పిరికితనంతో వెనక పారిపోతున్నారు, అనుభవం కలిగిన వారు పారిపోతున్నారు, కత్తులున్న వాళ్ళు పారిపోతున్నారు, జ్ఞానం కలిగిన వాడు పారిపోతున్నాడు. కానీ ఏ అనుభవం లేకపోయినా ధైర్యంగా యుద్ధానికి దిగి అతనికంటే ఎన్నో రెట్లు బలవంతుడైన గొల్యాతును చంపగలిగాడు దావీదు. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే దావీదుకు ఒక మంచి అలవాటు ఉండేది. ఏంటది? నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవై ఎనిమిదవ చరణం అనుకుంటా. ఆ మాట మనం చూద్దాం చూడండి. నూట అరవై నాలుగు, న్యాయ నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మార్లు నేను నిన్ను స్తుతించుచున్నాను. దేవునికి స్తోత్రం. దావీదుకు ధైర్యం రావడానికి గల కారణం ఏంటో తెలుసా? దావీదు దేవుణ్ణి స్తుతించేవాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దావీదు ధైర్యం రావడానికి ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం? దేవుణ్ణి స్తుతించటంలో ధైర్యం వచ్చింది. ఇప్పుడు చాలా మంది అడుగుతారు, స్తుతింతే ధైర్యం ఎక్కడ వస్తుందండి అని. స్తుతింతే ధైర్యం ఎక్కడ వస్తుందండి? మీకు మంచి మాట చెబుతాను. మనం మన సంఘంలో స్తుతులు పుస్తకాలు ప్రింట్ చేసాం. ఉన్నాయా స్తుతుల పుస్తకాలు? ఉన్నాయా మీ దగ్గర? స్తోత్రం. లేని వాళ్ళు కూడా దేవునికి స్తోత్రం. ఎందుకంటే మీ అందరికీ ఊరికినిచ్చాం కదండి. ఊరికి ఇచ్చిన పుస్తకం కదండి, ఉండదు. పిల్లలకి ఇస్తాం ఆడుకోవటానికి. పర్లేదు ఇంకోటి ఇత్తలే పాటగారు అనుకుని వాడేస్తాం కదండి. ఊరికి వచ్చినాయంటే చాలా చులకన అండి, చాలా చులకనగా చూస్తాం. అందుకనే బైబిల్ కూడా ఊరికి ఇవ్వట్లేదు ఇప్పుడు ఎవరు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ స్తుతుల పుస్తకంలో ముందు మాట అని ఓ రెండు పేజీలు మూడు పేజీలు రాశాను నేను. మీరు ఎప్పుడైనా సరే ఏదైనా పుస్తకం చదవాలి అనుకుంటే ఖచ్చితంగా ముందు మాట చదవాలి. ముందు మాట చదివితే సగం పుస్తకం చదివినట్టే, అసలు విషయం మీకు అర్థమైపోద్ది పుస్తకంలో ఏముంటుందో. ఆ ముందు మాటలో ఒక సందర్భాన్ని రాశాను. మనం ఎందుకు స్తుతించాలి, అసలే స్తుతించడానికి గల కారణం ఏంటి, స్తుతింతే ఏం జరుగుద్దని రాస్తూ ఒక చిన్న ఉదాహరణ కూడా రాశాను. ఏంటి అదంటే, పూర్వకాలంలో రాజరిక వ్యవస్థలు ఉండేవి. ఈ రాజరిక వ్యవస్థలో రాజులు పరిపాలన చేస్తూ ఉంటుంటే రాజు ఎప్పుడు అంతఃపురంలోనికి వచ్చినా, రాజు ఎప్పుడు ప్రజల్లోకి వచ్చినా, రాజు ఎప్పుడు కనబడినా రాజుని ఒక వ్యక్తి అంత మాటలు పొగుడుతుండేవాడు. అతని పేరేంటో నాకు గుర్తులేదు, నేను చదివాను కానీ ఆ పేరు మర్చిపోయాను నేను. అతను ఏదో అంటారు, రాజుగారు అంత మాటలు పొగుడుతూనే ఉంటాడు అనమాట. అతను పొగిడినప్పుడల్లా రాజుగారు ఏం చేస్తుంటాడంటే మెల్ల ఉన్న ఆహారం ఇస్తూ ఉంటాడు, లేదా ఏదైనా కానుకలు ఇస్తూ ఉంటాడు. చాలామంది ఏమనుకుంటారంటే వాడు ఇచ్చే రాజుగారు ఇచ్చే డబ్బుల కోసం వీడు పొగుడుతున్నాడు అనుకుంటారు. కానీ రాజుగారు ఇచ్చే డబ్బుల కోసం అతను పొగట్టం లేదు, అది అతని ఉద్యోగం. రాజుగారిని పొగిడే ఉద్యోగం అతనిది. ఎందుకు పొగడాలంటే, ఎందుకు పొగడతారంటే ఏమని పొగుడతారు? రాజ రాజ మార్తాండేయ, ఇంకేం ఉంటాయి, మహావీర వీర చక్ర, రాజ గంభీర, ఇంకే ఏ ఉంటాయి ఏమండి. అంటే వాళ్ళు పొగిడేటప్పుడు రాజుగారికి ఉన్నటువంటి లక్షణాలన్నీ, రాజుగారు చేసిన పనులన్నీ, రాజుగారు చేసిన కార్యాలన్నిటినీ పొగుడుతూ ఉంటారు. అలా పొగడటానికి గల కారణం ఏంటంటే, అలా పొగిడినప్పుడు రాజ్యములో ఉన్నటువంటి ప్రజలకు రాజుగారి గురించి అర్థమవుతుంది అనమాట. ఓహో, మీకు విషయం విషయం చెప్తాను చూడండి, ఓ విషయం మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు సౌలు దావీదు, దావీదు గొల్యాతుని చంపినప్పుడు దావీదు ఊరు ఊరేగింపుకి వెళ్తున్నాడు. సౌలు ఊర్లోకి వెళ్తుంటే ఆడవాళ్ళందరూ ఏం పాటలు పాడారండి? సౌలు వేల మందిని, దావీదు పదివేల మందిని చంపారు. ఈ మాట విన్నప్పుడు సౌలుకి ఏం కలిగింది? ఓన్లే గొల్యాతుని చంపాడు కాబట్టి ఆయన్ని పెద్దోడు అంటున్నారులే అనుకున్నాడా? అనుకోలేదు. కారణం ఏంటో తెలుసా? సౌలు కంటే దావీదు బలవంతుడని పొగుడుతున్నారు ఇక్కడ.
హలో, సౌలు కంటే దావీదే బలవంతుడు అని పొగుడుతున్నారు. దాని అర్థం ఏంటో తెలుసా? జనాల్లోకి ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది, ఏంటి? మన రాజు బలహీనుడు, మన రాజు కంటే దావీదే బలవంతుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే రాజు గురించినటువంటి విషయము సమాజంలోనికి వెళ్ళడానికి అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తులు రాజుగారి గురించి విషయాలు పొగుడుతూ ఉండేవారు. మన రాజుగారు ఇన్ని యుద్ధాలు చేశాడు, మన రాజుగారు ఎంతమందిని చంపాడు, మన రాజుగారు ఇన్ని ఇన్ని యుద్ధాలు చేసి ఇన్ని రాజ్యాన్ని ఆక్రమించాడు, మన రాజుగారు ఇంతమందికి సహాయం చేశాడు, మన రాజుగారు ఇంతమందికి ఆపరేషన్ చేయించాడు, మన రాజుగారు ఇంతమందికి సహాయం చేశాడు అని. అప్పుడు రాజులో ఉన్న రాజ్యంలో ఉన్నట్టు ప్రజలకు ఏం కలుగుతుందో తెలుసా? మన రాజు ఇంత మంచుడు అనమాట, మన రోజు ఇంత మంచి ఇంత మంచి విద్వాంసుడు అనమాట, మన రాజుగారు ఎంత శక్తివంతుడు అనమాట, మనం ఈయన రాజుకున్నంత కాలము మనం ధైర్యంగా బ్రతకొచ్చు అని రాజ్యంలో ఉన్నటువంటి సేవకులకి లేదా రాజ్యంలో ఉన్నటువంటి పౌరులకి రాజును బట్టి ధైర్యంగా ఉండగలుగుతారు. అందుకు రాజును పొగుడుతూ ఉంటారు. అయితే మనం దేవుణ్ణి ఎందుకు పొగడాలి, దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి అంటే దేవునిలో ఉన్న శక్తిని మనం అర్థం చేసుకోవడానికి, దేవునిలో ఉన్న బలాన్ని మనం అర్థం చేసుకోవడానికి. నా మాటలు అర్థమవుతుంటే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన నోరు ఖాళీగా ఉన్నప్పుడల్లా ప్రభుని ఏం చేయాలి? మన నోరు ఎప్పుడు ఖాళీగా ఉంటుంది? అసలే ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది. ఏమండి, అంత మాటలు వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకోవడమే తప్ప నోరు ఎప్పుడు ఖాళీగా ఉండదు. పోనీ స్తుతించండి రా బాబు అంటే ఇంచుమించు మనం ఎలా స్తుతిస్తాం? స్తోత్రం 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 అని స్తుతిస్తాం. కానీ అంతకు మించి స్తుతించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎలా స్తుతించాలో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా నీకు స్తోత్రం, ఎర్ర సముద్రాన్ని చీల్చిన వాడా నీకు స్తోత్రం, ఇంకేంటి, బండ నుండి నీళ్లు రప్పించిన వాడా నీకు స్తోత్రం, భూమి ఆకాశం సృజించిన వాడా నీకు స్తోత్రం, ఇంకా ఆ మన్నాను కురిపించిన వాడా మీకు స్తోత్రం, పూరేలు కురిపించిన వాడా నీకు స్తోత్రం. ఇది ఇలా చెప్పాలి. ఇలా చెప్పినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? మన దేవుని యొక్క శక్తి ఏంటో మనకు అర్థమవుద్ది. మన శక్తి, మన మనం ఆరాధించుతున్న దేవుని బలం ఏంటో మనకు అర్థమవుతుంది. మనం ఆరాధించుతున్న దేవుని మీద మనకు నమ్మకం పెరుగుద్ది. మనం ఆరాధించుతున్న దేవుని మీద మనకు విశ్వాసం పెరుగుద్ది. అప్పుడు మనలో దేవుని మీద ఆనుకోవటం అలవాటు అవుద్ది. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదు దేవుని స్తుతించడం అలవాటు చేసుకున్నాడు గనుక దావీదుకు దేవుని మీద ఆనుకోవటం మొదలెట్టాడు. దేవుని గురించి స్తుతించడం మొదలుపెట్టాడు. దేవుని మీద ఆనుకున్న వాడిని దేవుడు ఎలా జయశీలుడిగా చేస్తాడో, యెహోవాను నమ్ముకున్న వాడిని ఆయన ఎలాంటి కార్యాలు చేస్తాడో, యెహోవా కొరకు కార్యాలు తలపెడితే ఆయన ఎలాంటి అద్భుతాలు చేస్తాడో ఆ దావీదు ముందు నుంచి స్తుతించడం నేర్చుకున్నాడు గనుక, ఆ యొక్క ముందు నుంచి ప్రభువుని ఘనపరచడం నేర్చుకున్నాడు గనుక దావీదు దేవుని మీద ఆనుకోగలిగాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని మీద ఆనుకున్నవాడు గనుకనే సమస్య వచ్చినప్పుడు పిరికితనం కలిగిన వాడిగా కాక ధైర్యమైన మనస్సుతో దేవుని మీద ఆనుకుని తన కార్యాన్ని తలపెట్టగలిగాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. అందుకని దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చూద్దాం ఒకసారి చూడండి. ఒక చక్కటి మాట ఉంటుంది. దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసేదారు. ఎవరైతే దేవుని నామాన్ని ఎరుగుతారో, తమ దేవుణ్ణి ఎరుగుతారో, తన దేవుని శక్తిని ఎరుగుతారో వారు గొప్ప కార్యాలు చేస్తారట. దేవునికి స్తోత్రం చెబుతాం. ఈరోజు మనం గొప్ప కార్యాలు ఎందుకు చేయలేకపోతున్నాం అంటే మనలో పిరికాత్మ ఉంది. మనలో ఎందుకు పిరికాత్మ ఉందంటే మనం ప్రభువుని స్తుతించలేకపోతున్నాం. మనం ప్రభువుని స్తుతించే వారమైతే, ప్రభువుని ఘనపరిచే వారమైతే, మనం ఆరాధించే దేవుని శక్తి ఏంటో మనకు అర్థమవుతుంది. మనం ఆరాధించే దేవుని యొక్క బలం ఏంటో మనకు అర్థమవుతుంది. మన దేవుని గురించి మనకు అర్థమైతే మనం దేవుని కొరకు దేవుని ఆనుకుని దేవుని మీద నమ్మకం పెట్టుకుని మన జీవితంలో గొప్ప శూర కార్యాలు చేయగలము. ఆమేన్, హల్లెలూయా. అందులో మరో మాట చూద్దాం చూడండి. ఇంకో మాట కూడా జ్ఞాపకం చేసుకుందాం. దినం రెండవ దిన వృత్తాంతాలు రెండవ దిన వృత్తాంతాలు పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం అంటాడు, కాగా మీరు బల భయభక్త మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం. ఎలాగట మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవునికి స్తోత్రం కలుగును గాక. సామెత గ్రంథం పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక మాట ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగినుట బహుధైర్యము పుట్టించును. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం పుట్టిస్తుందట? బహుధైర్యాన్ని పుట్టిస్తుందట. బహుధైర్యాన్ని పుట్టిస్తుంది. ఈరోజు నన్ను ఈ మాట చెప్పనమండి, నీలో పిరికాత్మ వచ్చిందేమో, పిరికితనంతో ఉన్నావేమో, ఈ వ్యవసాయం చేయలేను పిరికాత్మ, ఈ వ్యాపారాన్ని చేయలేను పిరికాత్మ, ఈ అప్పులు తీర్చలేను పిరికాత్మ, ఈ రోగం పోదేమో పిరికాత్మ, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోద్దో పిరికాత్మ. ఈరోజు ఎలాంటి పిరికాత్మతో నువ్వు ఉన్నావో నాకు తెలియదు. ఎలాంటి పిరికితనం నిన్ను పట్టుకుని పీడిస్తూ నిన్ను వెనకకి లాగుతుందో నాకు తెలియదు. ఎలాంటి ధైర్యం చెడిపోయిన వాడిగా ఉన్నావో నాకు తెలియదు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని ఆనుకోగలిగితే, దేవుని మీద ఆను పెట్టుకుని ఉండగలిగితే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండగలిగితే, ఆయన నమ్ముకోగలిగితే, దేవుని స్తుతించగలిగితే, ఆయన సన్నిధిలో ఉండగలిగితే, నీవు యెహోషువ వలె ధైర్యంగా ఉండగలుగుతావు. దావీదు వలె గొప్ప కార్యాలు చేయగలుగుతావు. నువ్వు తలపెట్టిన కార్యాన్ని దేవుడు సఫలపరుస్తాడు.
నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈరోజు నన్ను మాట చెప్పరమండి. వ్యవసాయాలు చేస్తున్నారా, వ్యాపారాలు చేస్తున్నారా, లేకపోతే ఉద్యోగాలు చేస్తున్నారా? ధైర్యం చెడిపోయినారేమో. మీరు ధైర్యం తెచ్చుకోనండి. నా దేవుడు మిమ్మల్ని బలవంతులుగా చేసి మీ ద్వారా గొప్ప కార్యాలు చేయించాలనుకుంటున్నాడు. మిమ్మల్ని బలవంతులుగా మార్చాలనుకుంటున్నాడు. తన కృపతో నింపాలనుకుంటున్నాడు. తన ఆత్మతో మిమ్మల్ని నింపాలనుకుంటున్నాడు. తన ధైర్యమైన ఆత్మను మీకు దయచేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా. పిరికాత్మ దేవుడిచ్చింది కాదు. పిరికాత్మ దేవుడిచ్చింది కాదు. పిరికితనం వచ్చిందంటే దాని అర్థం ఏంటో తెలుసా? మీరు దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోయారని అర్థం. పిరికాత్మ వచ్చిందంటే దాని అర్థం ఏంటో తెలుసా? మీరు విశ్వాస భ్రష్టులు అయిపోతున్నారని అర్థం. పిరికితనం మనలను విశ్వాస భ్రష్టులు చేస్తుంది. మన ధైర్యాన్ని చెడగొడుతుంది. దేవుని మీద కంటే మన మీద నమ్మకం పెంచుతుంది. మన మీద నమ్ముకుంటే, మనం నమ్ముకుంటే మనం ధైర్యంగా ఉండలేమండి. మనం నమ్ముకుంటే, మన శక్తిని నమ్ముకుంటే మనం ధైర్యంగా ఉండలేము. మన శక్తి మీద కాదు నమ్మకం పెట్టుకోవాల్సింది. దేని మీద? మనం నమ్మిన దేవుడి మీద నమ్మకం పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. మనం నమ్ముకున్న దేవుడు మనం చేయలేని కార్యాలు మన చేత జరిగించగలడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెబుతాం. ఈరోజు ఎవరు పిరికితనవుతున్నారో ఆ పిరికితనాన్ని విడిచిపెట్టండి. దేవుని మీద ఆనుకోనండి. కార్యాన్ని తలపెట్టండి. మీరు చేయలేని గొప్ప ఎక్కలేని ఎత్తైన స్థలాలు ప్రభు మిమ్మల్ని ఎక్కించునుగాక. పిరికాత్మతో ఉండొద్దు, ధైర్యంగా ఉండండి. రుణభారాలు ఉన్నాయా? మీ కొద్దిపాటి ఉద్యోగమే ఉందా? కొద్దిపాటి జీవనోపాధి ఉందా? భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని మీద ఆనుకుని ధైర్యంగా ఉండండి. మీ రుణ భారాలన్నీ దేవుడు తీర్చి మిమ్మల్ని తన కృపతో నింపి సమాధానం కలిగిన వానిగా చేస్తాడు. మీ రుణములు తీర్చి మిమ్మల్ని అనేక మందికి రుణములు ఇచ్చినట్లుగా ప్రభు చేస్తాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. బలహీనతలు కలిగి అయ్యో ఈ బలహీనత తగ్గుతుందా, లేకపోతే ఈ బలహీనత వల్ల నేను ఇలాగే చచ్చిపోతానని వేదనతో ఉన్నావేమో, భయపడొద్దు. నీ రోగమును తగ్గించి ఆయన నిన్ను తన తల నీ తలను పైకెత్తి నిన్ను స్వస్థపరిచి ఎప్పటి వలె ఆరోగ్యంతో నింపుటకు ఆయన సమర్థుడు. పిరికితనాన్ని తీసివేసుకుందాం, ధైర్యమైన మనస్సును ధరించుకుందాం. నమ్మిన వాళ్ళ దేవునికి స్తోత్రం చెబుదామా? ధైర్యమైన మనస్సు రావాలంటే రెండు పనులు చేయాలి. ఒకటి, యెహోషువ నిలిచి ఉన్నట్లుగా దేవుని మందిరములో నిలిచి ఉండాలి. దేవుని ఆలయములో నిలిచి ఉండాలి. దేవుని స్తుతిస్తూ ఉండాలి. రెండవది, దావీదు ప్రభుని స్తుతించినట్లుగా అంత మాటలు మనం ఏం చేయాలి? ప్రభుని స్తుతించాలి. రోజుకి ఎన్నిసార్లు స్తుతించేవాడంట దావీదు? ఎన్నిసార్లు? ఏడు సార్లు. ఏడంటే ఎన్ని గంటలకు ఒకసారి? ఇరవై నాలుగు గంటలు ఏడుతో డివైడ్ చేస్తే మూడు గంటలు వచ్చింది. మూడు గంటలకు ఒకసారి. మరి ఇప్పుడు పడుకున్నారంటారు? అతను పడుకున్న తీసైతే నిద్రపోకుండా ఒకవేళ పదహారు గంటలు మెలకుగా ఉన్నాడు అనుకోండి, ఆ రోజుకి ఏడు గంటలు ప్రో స్తుతించాడంటే గంటన్నరకు ఒకసారి ఏమో.
గంటన్నరకోసారి, రోజుకి ఏడున్నర ఏడు గంట ఏడు సార్లు అనుకుంటున్నాం. లెక్క పెట్టుకుంటే గంటన్నరకు రెండు గంటలకు ఒకసారి వచ్చేది. అంటే ఇంచుమించు అతను నోటి నిండా స్తుతే ఉంది కనుక అతని జీవితం నిండా జయ జీవితమే ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు అంటున్నాడు, దేవుని స్తుతించే మనసు పెట్టుకో, దేవుని స్తుతించే అలవాటు చేసుకో. దేవుడు నీ స్తుతి ద్వారా నీలో తన ఆత్మను నింపి నీకు ధైర్యమైన మనస్సునిచ్చి ప్రతి పిరికితనాన్ని దూరపరిచి ప్రతి పరిస్థితిని మార్చి తన ఆత్మతో నిన్ను నింపి తన కృపతో బలపరచునుగాక. తన ఆత్మతో నిన్ను బలపరచునుగాక, నీ పరిస్థితులను మార్చునుగాక. చివరికి మాట చెప్పరామండి, చివరిగా మాట చెప్పరామండి. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా కార్యం చేయడానికి తలపెడుతున్నావేమో, ఆలోచన చేస్తున్నావేమో, భయపడిపోతున్నావేమో, భయపడద్దు. దేవుని మీద ఆనుకుని ధైర్యంగా పని మొదలెట్టం. దేవుడు నీ చేత నువ్వు ఎక్కలేని ఎత్తైన కొండ పైకి దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఊహించని రీతిలో దేవుడు నీ చేత కార్యాలు జరిగిస్తాడు. నువ్వు ఎక్కలేని ఎత్తైన స్థలాలు నీ చేత ఎక్కిస్తాడు. నువ్వు చేయలేని గొప్ప అద్భుత కార్యాలు దేవుడు నీ చేత జరిగిస్తాడు. నువ్వు ఊహించని రీతిలో నీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్దాం. పిరికితనాన్ని వదిలిపెట్టి ధైర్యమైన మనసుతో ఉందాం. అటువంటి కృపా సన్నిధి ప్రభు మనకు దయచేయును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ఈరోజు పిరికాత్మతో ఉన్నవేమో, పిరికితనంతో ఉన్నవేమో, పిరికితనంతో ఉన్నావేమో, నీలో పిరికితనం వచ్చిందేమో, నువ్వు పిరిగోళ్ళలాగా అయిపోతున్నావేమో, భయపడిపోతున్నావేమో చిన్న చిన్న వాటికి కూడా. వాక్యం చెబుతుంది, భయపడదు, ధైర్యం తెచ్చుకో. నీతిమంతులు సింహముల ధైర్యంగా ఉంటారని వాక్యం సెలవిస్తాం. పిరికాత్మ దేవుడు నీకు ఇచ్చింది కాదు, అది అపవాది పుట్టిస్తున్నటువంటి ఆత్మ. ఈరోజు పిరికాత్మ నీలోకి వస్తే దేవుని మందిరానికి వచ్చి దేవుని ఆలయంలో మోకరించు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని స్తుతించడం మొదలుపెట్టు. దేవుడు నీ స్థితిని మారుస్తాడు, నీ పరిస్థితిని మారుస్తాడు, నీ గతులను మారుస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే బహుధైర్యాన్ని పుట్టిస్తుందని వాక్యం సెలవిస్తా ఉంది. ధైర్యమైన మనసుతో మనం బ్రతుకుదాం. ఈరోజు నీలో పిరికాత్మ ఉన్నట్లయితే ప్రభు దగ్గర మోకరించి అడుగు, ప్రభు నాలో పిరికాత్మను తొలగించు నాయన, నీ ఆత్మతో నింపు నాయనని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృప కలిగిన దేవ, జీవాధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాం. అయా యువతని ఈరోజు పిరికితనముతో ఉన్నటువంటి ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఎవరైతే పిరికితనం అనేటువంటి మనస్సు కలిగి అయా వారు చేసే కార్యాల్లో వెనకంజ వేస్తూ ఉన్నారో వారి కోసం నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం. ఈరోజు యేసునామములో వారు ఆయా ధైర్యమైన మనస్సు పొందుకుందురుగాక. వారిలో పిరికాత్మ యేసునామములో లయమగునుగాక. వారిలో పిరికితనం పుట్టించు ఆత్మ వారికి దూరమగునుగాక. యేసునామములో పిరికాత్మ వారిని విడిచిపెట్టి పోవునుగాక. అయా నీ కృపా సన్నిధి నీ బిడ్డలకు తోడై ఉండి నడిపించును గాక. నీ ఆత్మతో నడిపించి బలపరచండి ప్రభువా. ప్రతి భయాన్ని ధైర్యంగా మార్చండి, ప్రతి కన్నీటిని ఆనందంగా మార్చండి నాయన. సంతోషమైన సమాధానాన్ని మీరు దయచేయమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ నా వందనాలండి. మేమైతే మా ఇద్దరు అన్నయ్యలండి, నాకు ఒక చెల్లు, మేము నలుగురు. అయితే మా పెద్ద అన్నయ్యకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి. అమ్మాయి ఏమో పెద్దది, తనకి వివాహం జరిగిందండి. జరిగిన తర్వాత నాలుగు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలైనా గర్భఫలం లేదండి. అయితే రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో ఆ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ కూడా నీకు గర్భం రాలేదు, నీతో పెళ్ళైన వాళ్ళకి గర్భఫలం వచ్చింది, బిడ్డలు పుట్టేశారని ఏళన చేసి అనేవారండి. ఆ అమ్మాయి చాలా, మా మేనగోళ్ళు అయితే చాలా ఏడ్చేదండి. పెళ్ళికైతే సన్నగా ఉండేదండి, పొడవు చాలా పొడవు. నేనైతే తనకి భుజం ఒకరిగా వస్తాను. పెళ్ళైన తర్వాత తన ఆలోచన పెట్టేసుకుని ఇంకా అస్తమాటు తిని పడుకుని ఇంకా ఏం పని చేసేది కదండి. ఆలోచనలో వెళ్ళిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మానసిక వ్యాధి వచ్చేసిందండి తనకి. అందులో కూడా థైరాయిడ్ కూడా ఎక్కువ వచ్చేసిందండి. చాలా చాలా లావుగా అయిపోయిందండి. స్టమక్ కూడా ప్రెగ్నెన్సీ లేడీకి ఎలా ఏడో నెల లేడీ ఎలా ఉంటుంది అలా ఉండేదండి. స్టమక్ చాలా లావుగా అయిపోయిందండి. అందరూ అనేవారండి, తను ఎదురుగుండా నీకు ఒళ్ళు వచ్చేసింది, నీకు బిడ్డలు పుట్టరు, మీకు పిల్లలు పుట్టరు అని అడిగి అనేవారంట. మా ఇంటికి వచ్చినా సరే లోపల ఉండి పది రోజులున్నా ఇరవై రోజులున్నా అసలు బయటకు వచ్చేది కాదండి. పక్కింటి వాళ్ళు కూడా తను వచ్చినట్టు తెలిసేది కాదు. అలా ఇంట్లో ఉండి కుమిలిపోయేది మాట అండి. అంటే బయటకు వస్తే ఎప్పుడు వచ్చావు అశ్విని, నీళ్ళు వేసుకున్నావా అని అడిగేవారంట. అంటే ఇంకా తనకేం మానసిక వ్యాధి వచ్చేసింది కదండి. రాజమండ్రి తీసుకెళ్ళాం మా అమ్మ హాస్పిటల్కి. తనైతే మందులు వాడేది. ఇలా అడగకూడదు అని డాక్టర్ గారు డాక్టర్ అమ్మగారు కూడా చెప్పారంట. అయినా కానీ మనకి ఏదైనా లోటు ఉన్నదనుకోండి, జనము మీకు తెలుసు, ఏదైతే మనకు లోటులో ఉన్నదో దాన్ని పట్టుకునే అంటారు, ఇంకా మనల్ని కృంగిపోయేలా చేస్తారు. మన స్నేహితులైనా, మన చుట్టాలైనా, మన బంధువులైనా అందరు కూడా అలా ఉంటారండి. ఆ పరిస్థితి ఏంటో నాకు కూడా తెలుసు, నేను కూడా అనుభవించాను కాబట్టి నేను చెప్తున్నానండి. అయితే తన మందులు మందులు వాడుతుందండి, థైరాయిడ్ ఎక్కువ లావుగా అయిపోయింది కదండి. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో మన పాస్టర్ గారు ఉపాస కూటాలకి మీరు ఏమైనా అవసరతలు ఉంటే పేపర్ మీద రాసి ఇవ్వండి, నేను ప్రేయర్ చేస్తానని అన్నారు. అప్పుడు మా మేనగాళ్ళ పేరు రాసి గర్భఫలం ఇవ్వాలి తండ్రి అని రాసి ఇచ్చానండి పాస్టర్ అయ్యగారికి. అయితే తనకు కూడా చెప్పానండి, నువ్వేం బాధపడకు, ప్రేయర్ చేసుకో. మా ఇంట్లో వాళ్ళందరూ అన్యులండి. మా అమ్మ నా ద్వారా మారిందండి, రక్షణ తీసుకుంది. మా మేనగాళ్ళు కూడా నా ద్వారానే మారి తన రక్షణ తీసుకుందండి. నువ్వు ప్రేయర్ చేసుకో, నేను కూడా ప్రేయర్ చేస్తాను, మా పాస్టర్ గారు కూడా ప్రేయర్ చేస్తారు, మా సంఘం ప్రార్థన చేస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పానండి తనకి. రెండు వేల ఇరవై మూడులో హాస్పిటల్ తీసుకెళ్లారంటండి. ఆవిడ అందంట, డాక్టర్ అమ్మగారు ఇవికి కొవ్వు ఎక్కువ ఉంది, ఏమో చెప్పలేము అని చెప్పిందంటండి. అయితే అలా చెప్పింది నాకు ఫోన్ చేసి, పర్లేదు దేవుడు కార్యం చేస్తాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి నలభై దినాలు ఆమె కోసం నేను ప్రేయర్ చేశానండి. ప్రేయర్ చేసిన తర్వాత రెండు నెలలకి తను నీళ్ళు వేసుకుందండి, గర్భఫలం ఇచ్చాడండి దేవుడు. నిరుడు సంవత్సరంలో తనకి నలభై రోజులు కూడా పది రోజులకి డెలివరీ అయిందండి హాస్పిటల్లో. డెలివరీ అయితే చాలా లావుగా ఉన్నాం, అలా బీపీ ఎక్కువైపోయిందండి. అయ్యగారికి చెప్పాము, ప్రార్థన చేశారు. కో కోమాలోకి కూడా వెళ్ళిపోయే స్థితి ఉన్నదని డాక్టర్ అమ్మగారు చెప్తే అయ్యగారు సంఘం అంతా ప్రార్థన చేశారు, మీరు కూడా ప్రార్థన చేశారు. తను బాగానే ఉందండి. అలాగే ఈ సాక్ష్యం నేను మా అక్కల అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిందండి. ఆ అమ్మాయి పేరు కృష్ణ. నిరుడు పాస్టర్ గారికి రాసి ఇచ్చానండి, కృష్ణ వాగ్దేవి తన పేరు. తను కూడా గర్భఫలం కోసం బాధపడుతుంది. ఇలా మా మా చర్చిలో ఇలాగ ప్రార్థన చేశాము, అశ్వినికి మగబిడ్డని ఇచ్చాడు దేవుడు అని చెప్తే, మరి నా కోసం ఎందుకు చేయలేదు అక్క అని అడిగిందండి. మా అక్క వాళ్ళ అమ్మాయి అయినా చిన్నప్పటి నుంచి అక్క అక్క అంటదన్నమాట అండి. అయితే ఈ సంవత్సరం నేను నీ కోసం మా మా అయ్యగారికి రాసిస్తాను, మళ్ళీ సంవత్సరానికి నీకు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవుతుంది, బిడ్డ కూడా పుట్టేయచ్చు అని అన్నానండి. అయితే వాళ్ళు అన్యులండి, అయినా పర్వాలేదు రాయి, నా కోసం ప్రేయర్ చేయండి, మీ మీ అయ్యగారు కూడా చెప్పు అన్నదండి. అంటే కృష్ణ అని పేరు రాశానండి నిరుడు. ఇప్పుడు తను కూడా ప్రెగ్నెంట్ అండి. ఆరో తారీఖుని డేట్ ఇచ్చారండి. ఆ బిడ్డ కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడండి. దేవుడు అయితే సిగ్గుపరచడు. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుందండి. ప్రార్థన అందరూ చే అందరూ చేసుకోవాలండి. మీరందరూ వాళ్ళిద్దరి కోసం మీరు ప్రార్థన చేశారండి. మీకు అందరికీ నా వందనాలండి. పాస్టర్ గారికి, పాస్టర్ పాస్టర్ గారికి కూడా నా వందనాలు. ఈ గొప్ప సాక్ష్యం ద్వారా దేవుడికి మహిమ కలుగును గాక.
ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.